హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వైఎస్ఆర్సిపి నియోజకవర్గాల ఇన్ఛార్జీల జాబితా విడుదల అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే రెండో జాబితా విడుదల చేశారు. అయితే ఎక్కడెక్కడ ఏ ఇన్ఛార్జీలను పెట్టారు ఏంటి అనేది మనం క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇక వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే ప్రమోట్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గాల ఇన్ఛార్జి రెండో జాబితాను విడుదల చేసింది. మొత్తం 27 మంది పేర్లతో కూడిన జాబితాను మంగళవారం పార్టీ సీనియర్ నేత మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటించారు. విస్తృత చర్చల తర్వాత పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ తుది జాబితాను రూపకల్పన చేయించినట్లు తెలుస్తుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొత్తగా నియామకమైన 27 మంది పేర్లు అయితే ఇచ్చారు. అనంతపురం ఎంపీ శ్రీ మాలగుంట్ల శంకరనారాయణ, హిందూపురం ఎంపీ శ్రీమతి జోలదాసి శాంత, అరకు ఎంపీ శ్రీమతి కొట్టగుల్లి భాగ్యలక్ష్మి, రాజం తాలే రాజేష్, అనకాపల్లి మాలసాల భరత్ కుమార్, అలాగనే పాయకరావుపేట కంబాల జోగులు, రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్, గన్నవరం ఇప్పర్తి వేణుగోపాలు, అలాగనే పిఠాపురం శ్రీమతి వంగ గీత, జగ్గంపేట తోట నరసింహ, పత్తిపాడు పరుపుల సుబ్బారావు, రాజమండ్రి సిటీ మార్గాని భరత్, రాజమండ్రి రూరల్ చెల్లబోయిన వేణుగోపాలకృష్ణ, అలాగనే పోలవరం వచ్చేసి శ్రీమతి తెల్లం రాజ్యలక్ష్మి, కదిరి వచ్చేసి బిఎస్ మక్బుల్ అహ్మద్, అలాగనే ఎర్రగొండపాలెం వచ్చేసి తాటిపత్రి చంద్రశేఖర్, యంగమూరు మంచానికి వెంకటేషు, తిరుపతి భూమన అభినయ్ రెడ్డి, గుంటూరు ఈస్ట్ షేక్ సూరి ఫాతిమా. ఇకపోతే మచిలీపట్నం వచ్చేసి శ్రీ పేర్ని కృష్ణమూర్తి కిట్టు, అలాగనే చంద్రగిరి శ్రీ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, పెనుగొండ శ్రీమతి కేవి ఉషాశ్రీ చరణ్, అలాగనే కళ్యాణదుర్గం వచ్చేసి తలసారి రంగయ్య, అరకు శ్రీమతి గొట్టేటి మాధవి, పాడేరు వచ్చేసి ముత్యసర విశ్వేశ్వరరాజు, అలాగనే విజయవాడ సెంట్రల్ శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు, అలాగనే విజయవాడ వెస్ట్ షేక్ ఆశీష్. ఈ విధంగా 27 మంది ఇన్ఛార్జీల రెండో జాబితాను అయితే విడుదల చేశారు. అయితే మొత్తం 175కు 175 సీట్లు మనం గెలవాలని చెప్తున్నారు. ఆ ప్రయత్నం చేద్దామని, ఆ మేరకు ఎక్కడైనా అభ్యర్థి బలహీనంగా ఉంటే ఆ పార్టీ బలంగా ఉండడం కోసం మార్పులు చేర్పులు అవసరమవుతాయి. అందుకు మీరంతా సహకరించండి. రాబోయే రోజుల్లో తగిన గుర్తింపు ఇస్తాము అని సీఎం వైఎస్ జగన్ పార్టీ శ్రేణులకు చెబుతూ వస్తున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఈ విధంగా అయితే రెండో జాబితానైతే మార్పులు చేర్పులు చేస్తూ విడుదలైతే చేశారు. ఈ అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం.